Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఇది మా పుల్లలడితి అండి. ఓలేటి నాగమల్లేశ్వరరావు పుల్లలడితి. ఇవన్నీ పొలాలండి. ఇప్పుడు కొద్దిగా పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పుల్లలు కొద్దిగా డిమాండ్ ఉంటుంది. అవి కూడా కోపియాలండి. ఇవన్నీ కోపిచ్చే పుల్లలు కోత మిషన్లో. ఇవి అయితే కోపిచ్చే కావు, ఈ విధంగా వేసుకెళ్ళిపోతారు పుల్లలు. ఇవి వంట చేయడానికి ఇంకా అనేక కార్యక్రమాలకి ఈ పుల్లలు అయితే వేసుకెళ్ళిపోతారు. ఈ అడ్రస్ వచ్చేసి విస్సన్నపేట, పుట్రేల రోడ్, RCM church దగ్గర. ఇప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి ఫంక్షన్లకి పుల్లలు పగలగొడతాం ఎట్లాగో చూపిస్తాను. ఆయన పేరు యేసు అండి, జయరాజు అంటారు అందరూ. పుల్లలు పగలేస్తున్నారు చూడండి. ఈ గవర్నమెంట్ తుమ్మ చెట్లు అండి, అంటే సర్కారు చెట్లు అని కూడా అంటారు. కరతుమ్మ చెట్లు ఇవి చక్కగా పగిలిపోతాయి. అవన్నీ కూడా పుల్లలే, మొన్న వచ్చిన పుల్లలు ఇవన్నీ. ఈయన పేరు జయరాజు గారు. ఇంకా ఈ వయసులో కూడా కష్టంతో పనిచేస్తున్నాడు ఈయన. మనం ఆ వయసులోకి వచ్చేసరికి ఇప్పుడున్న మాలాంటి వాళ్ళం ఇక ఏం ఉండదు మా దగ్గర. పుల్ల ఆరిపోయింది కదండి, గట్టిగా పగులుతుంది. లేదంటే ఒక దెబ్బకే పక్కన పగిలిపోద్ది. దాని తోడు కొంచెం ముడి మొక్క అది. వెనక పెద్దలు చెప్తారు, పెళ్ళాన్ని కొట్టే కాడ పుల్లల పగలు కొట్టే కూడా ఉండకూడదని. ఉదయం వచ్చారండి ఆయన. ఎన్నింటికి వచ్చారండి? పావుతక్కువ 10ంటికి వచ్చారు. ఇప్పుడు ఇన్ని పగల కొట్టారు పుల్లలు. పొద్దున్న నుంచి వాన పడుతుంది, లేదంటే 6ంటికే వచ్చేస్తారు ఈయన. రెండు గొడ్డల్లో ఒక మలాట, రెండు అడ్డీలు. అక్కడ ఒక గొడ్లు ఉంది, ఒక మలాట, రెండు అడ్డీలు, చేతిలో ఒక గొడ్లు ఉందండి. ఈ ఆయుధాలు.
ఏ ఊరినే యూట్యూబ్లో పెట్టుకోవటానికి.
కుమార్ కోసం కూడా పగలేసి
ఇంకా ఎప్పుడు
2 రోజులు పగలేసి
ఏం పొలాలు?
ఇవాళ లోకల్ క్యాన్మెంట్లో కోసారు. ఇప్పుడు దొరికొచ్చారు 50 దొరికొచ్చారు, అన్ని ముళ్ళే. అయిన నెల దాకా మంట పచ్చి
మొన్న నా దగ్గరికి వచ్చారు పొలాలకి, వేసుకెళ్ళారు.
ప్రాంతం ఆరిపోయింది పుల్ల.
ఆరిపోయింది పొలం అంతా ఆరిపోయింది.
చూడడం కూడా చూడడం.
ఇదిగోండి పగలేసిన పొలాలు. మీ ఎవరికైనా ఈ విస్సన్నపేట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నవారికి పెళ్ళిళ్ళు కావచ్చు, హోటల్స్ అయినా లేదంటే ఏ ఇతర కార్యక్రమాలు.